Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ హెపటైటిస్ బి. సాధారణంగా హెపటైటిస్ అంటే చాలామందికి తెలుసు, లివర్ వాపు. లివర్ వాపు గురయ్యేటువంటి లక్షణాన్ని హెపటైటిస్ అని అంటాము. వీటిల్లో చాలా రకాలు ఉంటాయి. A virus, B virus, C virus, D virus, E virus, ఇలా 5 రకాలు, ABCDE 5 రకాల వైరస్లు ఉంటాయి. ఈ ఏ వైరస్, సి వైరస్ అనేవి జనరల్గా ఫుడ్తో వస్తూ ఉంటాయి. ఫుడ్ వల్ల అంటే పొల్యూటెడ్ ఫుడ్, ఒకరి నుంచి ఒకరికి కలుషితమైనటువంటి ఫుడ్ తీసుకోవడం వల్ల వచ్చేటువంటి వైరస్లు. అండ్ ఇవేవి పెద్దగా ప్రమాదం కావు. ఏ వైరస్, సి వైరస్ పెద్దగా ప్రమాదం కాదు. కొన్ని రోజులు, వారం 10 రోజులు, నెల రోజులు ఉండి దానంతట అవి తగ్గిపోతూ ఉంటాయి. చిన్నపాటి మెడికేషన్తో కూడా లొంగిపోతాయి. ఇక డి వైరస్, ఈ వైరస్ లాంటివి కూడా ఇంచుమించు అదే స్థితిలో ఉంటాయి. కానీ అత్యంత మొండిగా ప్రమాదకరంగా ఉండేటువంటి వైరసే హెపటైటిస్ బి వైరస్. ఈ హెపటైటిస్ బి వైరస్ అనేది చాలా ప్రాణాంతకంగా కూడా మారచ్చు. ఇది ఇంచుమించు హెచ్ఐవి వైరస్కి అంత ప్రాధాన్యత ఉంటుంది, అంటే ఎయిడ్స్ వైరస్ అంత ప్రాధాన్యత ఉంటుంది. ఒక్కోసారి ఎయిడ్స్ వైరస్ కంటే మొండిగా కూడా ఈ వైరస్ అనేది శరీరంలో కనపడుతుంది. అంటే ఒక మాటలో చెప్పాలంటే ఏంటంటే, ఈ వైరస్ అనేది లివర్లో అక్యుములేట్ అయిపోయి ఉండి లివర్ని డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. సో లివరు పాడవుతూ వస్తుంది. అలా Liver damage అవుతూ డ్యామేజ్ అవుతూ పాడయ్యే స్థితికి వస్తే మనకు ప్రాణాంతకంగా మారుతుంది. అందుకని హెపటైటిస్ బి వైరస్ అనేది చాలా డేంజర్. ఇక ఇది ఎలా వస్తుంది? ఒకరి నుంచి ఇంకొకరికి అంటువ్యాధండి. కలుషితమైనటువంటి సిరంజీలు, నీడిల్స్ ద్వారా ఒకరి నుంచి ఒకరికి వస్తుంది. అలాగే మల్టిపుల్ సెక్స్ పార్ట్నర్స్ ఉండేటువంటి వ్యక్తులకు ఒకరి నుండి ఇంకొకరికి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది. అలాగే ఒకరు వాడినటువంటి నీడిల్స్, రేజర్స్ ఇంకొకరు వాడడం, ఇలాంటి వాటి వల్ల కూడా హెపటైటిస్ బి అనేది స్ప్రెడ్ అవుతూ వస్తుంది. ఇలా ఎన్నో రకాల కారణాలు, ముఖ్యంగా సెక్షువల్ ఇంటర్కోర్స్ ద్వారా ఇది ఒకరి నుంచి ఒకరికి సంక్రమించేటువంటి వ్యాధి అండి. అలా ఇది ఇంకోటి, ఇది జనరేషన్స్ కొద్ది కూడా ఉంటుంది. ఒక ఫ్యామిలీలో ఒకరికి వచ్చిందనుకోండి, అతనికి వచ్చిందనుకోండి, వాళ్ళ మిస్సెస్కి వస్తుంది. అలాగే వాళ్ళ పిల్లలకు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో హెపటైటిస్ బి అనేది ఫ్యామిలీలో కూడా ఈ వైరస్ రావచ్చండి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఇది ఎవరికి ప్రమాదము అంటే, మద్యం అధికంగా తీసుకునే వ్యక్తులకు, బరువు పైన సరైన నిఘా పెట్టుకోకుండా బరువు అధికంగా పెరిగేటువంటి వ్యక్తులకు, జంక్ ఫుడ్ అధికంగా తినే వాళ్లకు, వెనిగర్ కలిపిన ఫుడ్ ఐటమ్స్ ఎక్కువగా తీసుకునేటువంటి వ్యక్తులకు, నిద్రలేమితో బాధపడే వ్యక్తులకు, నైట్ డ్యూటీస్ అధికంగా చేసేటువంటి వ్యక్తులకు, శారీరక శ్రమ ఏమాత్రం లేకుండా గంటల తరబడి కూర్చొని పనిచేసేటువంటి వ్యక్తులకు ఇమ్యూనిటీ పడిపోతుంది. అలాంటి వ్యక్తులకు హెపటైటిస్ బి అనేది ప్రాణాంతకంగా మారచ్చు. దీని యొక్క వైరల్ లోడ్ అనేది రోజు రోజుకు పెరుగుతూ వస్తుంది అలాంటి వ్యక్తులకు.
ఇక ఈ వ్యాధి రాకుండా వ్యాక్సిన్స్ ఉన్నాయండి. రాకుండా ముందు స్టేజెస్లోనే చిన్న వయసు పిల్లలు, స్కూల్ గోయింగ్ చిల్డ్రన్లో ఉన్నప్పుడే వ్యాక్సిన్ తీసుకోవచ్చు హెపటైటిస్ బికి. ఆ వ్యాక్సిన్ మొదటి డోసు, రెండవ డోసు, బూస్టర్ డోసు, ఈ విధంగా తీసుకుంటే హెపటైటిస్ బి అనేది రాకుండా మనం కాపాడుకోవచ్చు. ఇది ఫస్ట్ స్టెప్. ఒకవేళ వచ్చిందనుకోండి, వైరల్ లోడ్ని అదుపులో పెట్టుకోవాలి. ఈ వైరల్ లోడ్ని అదుపులో పెట్టుకునేటువంటి మందులు మన దగ్గర ఉంటాయి, హోమియోపతిలో ఉంటాయి. ఈ మెడిసిన్స్ వాడుకున్నట్లయితే మనకు వైరల్ లోడ్ అదుపులోకి వస్తుంది, చిన్నగా తగ్గుతుంది, ముదరకుండా కాపాడుతుంది. ఇక తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? లివర్కి ప్రాపర్ కేర్. లివర్కి ప్రాపర్ కేర్ ఏ విధంగా అందుతుంది? ప్రతిరోజు చిన్నపాటి ఎక్సర్సైజ్ చేసుకోవడం వల్ల అందుతుంది, బ్రిస్క్ వాకింగ్ చేసుకోవడం వల్ల అందుతుంది, నీళ్లు బాగా తాగడం వల్ల అందుతుంది. అలాగే విటమిన్ సి అధికంగా ఉండేటువంటి ఆహారం తీసుకోవడం వల్ల, విటమిన్ ఈ ఎక్కువగా తీసుకోవడం అంటే నట్స్ ఇలాంటివి తీసుకోవడం వల్ల అందుతుంది. ఈ జాగ్రత్తలు పాటించుకుంటూ హోమియోపతి మందులు రెగ్యులర్గా వాడుకుంటే హెపటైటిస్ బి నుంచి పూర్తిగా బయటపడవచ్చు. వైరల్ లోడ్ వేల సంఖ్యలో ఉన్నా కూడా హోమియోపతి మందులు చక్కగా వాడుకున్నట్లయితే మనకు ఈ ప్రాబ్లం పూర్తిగా కంట్రోల్కి వస్తుంది. ఇక రాని వ్యక్తులు ఎలాగో వ్యాక్సిన్ తీసుకుంటారు, వచ్చిన వ్యక్తులు మాత్రం మెడిసిన్స్ వాడుకోవాలి. చాలా తక్కువ మందికి ప్రాణాంతకంగా మారుతున్నప్పటికీ కూడా రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువగా ఉంటుంది. సో ఇలాంటి వ్యక్తులు ముఖ్యంగా ప్రెగ్నెన్సీ సమయంలో ఇది రిస్క్ ఫ్యాక్టర్ అండి. ప్రెగ్నెన్సీ టైంలో మదర్కి హెపటైటిస్ బి ఉందనుకోండి, డెలివరీ టైంలో బిడ్డకు వచ్చేటువంటి ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. అందుకని ఆ మదర్కి సపరేట్గా వ్యాక్సిన్స్ ఇస్తారు. పుట్టబోయేటువంటి బిడ్డకు ఎటువంటి ప్రమాదం కలగకుండా, అలాగే అబార్షన్ కలగకుండా మదర్కి కొన్ని రకాల ఇంజెక్షన్లు, వ్యాక్సిన్లు ఇస్తారు. తద్వారా అది తల్లి నుంచి పిల్లలకు రాకుండా కాపాడుకోవచ్చు. విన్నారు కదా వ్యూవర్స్, ఇదండి ఈరోజు టాపిక్ హెపటైటిస్ బి. రేపు ఇంకొక మంచి టాపిక్తో మనం డాక్టర్ ఫ్యాక్స్లో కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.